Karkataka Rasi ఫలితాలు చేద్దాం. కర్కటస్య నిశాకరః. కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి. అయితే ఈసారి ఏమైందంటే మనకు గ్రహణం లేదు, కానీ మొన్న పోయిన అమావాస్య రోజు పుష్యమి నక్షత్రంలో గ్రహణం వచ్చింది. ఈ రాశి వాళ్ళకి చాలా సమస్యలు రావటానికి బాగా అవకాశం ఉంది. అయితే ఈ karkataka rasi వాళ్ళు ఎంతో మంచి జ్ఞానం గలవాళ్ళు. ఎప్పుడూ కూడా తన సంగతి కాదు, ఎదుటి వాళ్ళు బాగుండటానికి ప్రయత్నం చేస్తారు. ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండి వాళ్ళు సుఖంగా ఉంటే, వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే వాళ్ళని ఆదుకొని వాళ్ళు బాగుండేటట్టుగా చూడటానికే వీళ్ళు ప్రయత్నం చేస్తారు. కాదండి, ఎవరైనా చూసి నువ్వు మంచివాడివయ్యా, నువ్వు సహాయం చేస్తావు, నువ్వు చాలా గొప్పవాడివంటే అట్లా పొగిడినట్లయితే సర్వస్వం ధారపోసేటువంటి మనస్తత్వం గల వాళ్ళు ఈ karkataka rasi వాళ్ళు. కర్కటస్య నిశాకరః, చంద్రుడు karkataka రాశికి అధిపతి. ఈ చంద్రుడు ఎట్లాంటి వాడంటే రాత్రిపూట చంద్రుడు వస్తాడు, తెల్లవారు లేచిన తర్వాత వాకింగ్ చేయండి అంటారు. మనం నడిచి వెళుతూ ఉంటే నేల మీద ఏ రకం మొక్కలు ఉంటాయి, ఆ చంద్రుడి వల్ల నీళ్ల బొట్లు ఉంటాయి, ఆకుల మీద కనబడతాయి. ఆ నీళ్లు కనుక మన అరికాళ్ళకి తగిలినట్టయితే ఎటువంటి వ్యాధులైనా కూడా పోతాయి. చంద్రుడి వల్ల అంత మంచి జరుగుతుంది. తర్వాత ఈ karkataka rasi వాళ్ళు ఎంతో శాంత స్వభావాలు, కోపం తొందరగా రాదు. కోపం వస్తే రావటం అంటూ జరగదు. రావటం అంటూ జరగాలి అంటే అటువంటి వాళ్ళు శిక్షింపతగని వాళ్ళైతేనే, వీళ్ళని శిక్షించి తీరవలసిందే అంటేనే వాళ్ళకి కోపం వస్తుంది. అది కూడా మరి పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో రామచంద్రమూర్తి కర్కాటక రాశిలో పుట్టాడు. ఆయన ఎటువంటి వాడు? ఒకటే భార్య, ఒకటే బాణం, ఒకటే మాట. ఎప్పుడు కూడా తండ్రిని ఎట్టా చూడాలి, తల్లిని ఎట్టా చూడాలి, అన్నదమ్ములను ఎట్టా చూడాలి, ప్రజలను ఎట్టా చూడాలి, స్త్రీలను ఎట్టా చూడాలి. మరి స్త్రీలని మాతృస్వభావంగా చూశారు. స్త్రీ హింసకి ఎవరూ పాటుపడకుండా చూశారు. తర్వాత రాజ రామచంద్రమూర్తి ఉన్నటువంటి రాజ్యంలో ఎవరు భిక్షమెత్తుకుండేవాడు అడుక్కుండేవాడు లేట. అటువంటి గొప్ప స్వభావం గల వాళ్ళు karkataka rasi వాళ్ళు అవుతారు. వాళ్ళు పూర్వజన్మలో పుణ్యం చేసుకుంటేనే ఈ కర్కాటక రాశిలో పుడతారు. అయితే ఈ రాశి వాళ్ళకి ఏమైంది? మొన్న అమావాస్య గ్రహణం వచ్చింది. అది కాకుండా కర్కాటక రాశికి అష్టమంలో శని ఉన్నాడు, ప్రాణకంటకుడు. అష్టమంలో ఉన్నటువంటి శని స్వక్షేత్రగతుడు కాబట్టి ఒక రకంగా అపకారం చేయడు. ఎందుకంటే అష్టమ స్థానం మరి స్వక్షేత్రం కాబట్టి అపకారం చేయడు. కానీ ఎటువంటి పరిస్థితి వస్తుంది? పూర్తిగా ఒక దెబ్బ తగిలిందనుకోండి, చచ్చిపోతే బాగుండుందా అన్నంత బాధ కలిగేట, ఏ రకమైన బాధ కానీ, ఆర్థికంగా కానీ, ఇంట్లో కుటుంబంలో కానీ, ఆదాయంలో కానీ, ఇటువంటి సమస్యల్లో ఏదో ఒక రకమైన బాధ, విపరీతమైన బాధ కలుగజేస్తాడు. కానీ మళ్ళీ మంచి దారికి రాణిస్తాడు. అయితే ఈ karkataka rasi వాళ్ళ యొక్క స్వభావం ఏంటంటే, మంచి వచ్చినప్పుడు ఆనందపడి, కష్టం వచ్చినప్పుడు దుఃఖపడేటువంటి మనస్తత్వం కాదు. అన్నింటినీ కూడా బలాయించే మంచి స్వభావం గల వాళ్ళు అవుతారు. అయితే ఈ karkataka రాశికి వచ్చేప్పటికల్లా శుక్రుడు బుధుడు బాగున్నారు, కేతు బాగున్నాడు, కుజుడు బాగున్నాడు, గురువు బాగున్నాడు. కుజ గురువులు ఏకాదశంలో ఉన్నారు, మంచి బలంగా ఉన్నారు. కుజ గురువుల వల్ల అంతకుముందు ఉన్న అనారోగ్యం అనారోగ్యం పోతుంది. చదువుకునే వాళ్ళు విద్యలో బాగా ఉత్తీర్ణత పొందుతారు. ఉద్యోగాలకు వెళ్ళటానికి అవకాశం ఉంది. విదేశీ యానానికి అవకాశం ఉంది. ఎప్పటి నుంచో పెళ్లి కానటువంటి వాళ్ళకి పెళ్ళి అవ్వటానికి చాలా అవకాశం ఉంది. తర్వాత బుధుడు బాగున్నాడు, వ్యాపారస్తులకి వ్యాపారం చాలా బాగుంటుంది. కేతువు బాగున్నాడు. వీళ్ళందరితో కూడా కలిసి మెలిసి ఎటువంటి దుర్మార్గుడినైనా కూడా మంచిగా చెప్పి మంచి పనులు చేయించేటువంటి మనస్తంగా మనస్తత్వం కలిగి ఉంటారు. ఈ రాశి ఇంత ఉన్నతంగా ఉంది. కానీ ఒకటి శని, రాహువు, రవి, కేతువు ఈ నాలుగు గ్రహాలు కూడా పాపగ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు పాపగ్రహాలు. ఎందుకంటే వంద మంది మంచివాళ్ళలో ఒక్కడు దుర్మార్గుడు ఉంటే కూడా ఈ వంద మంది శిక్షింపబడతారట. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి? శనికి పంతొమ్మిది వేలు, రాహువుకి పద్దెనిమిది వేలు, రవికి ఆరు వేలు జపం చేయించుకొని, శనికి నల్ల నువ్వులు, రాహువుకి మినుగులు, రవికి గోధుమలు ఇట్లా దానం ఇస్తే చాలా మంచిది. అయితే ఎనిమిది గ్రహాల్లో మూడు గ్రహాలు మాత్రం బాగాలేవు. కాబట్టి చాలా జాగ్రత్త పడండి. ఇట్లా జాగ్రత్త పడితే మీకు వచ్చే లాభం నష్టం కాకుండా ఉంటుంది. ఎందుకంటే ఎంతో మంచి జరిగేటువంటి టైము. ఈ టైముని మీరు ఉపయోగించుకోవాలంటే శని, రాహువు, రవి ఈ మూడు గ్రహాలకి తగినటువంటి శాంతి చేయించుకోండి. ప్రతినిత్యం శివాలయానికి వెళ్ళండి, శివ దర్శనం చేసుకోండి, నవగ్రహాల ప్రదక్షిణ చేయండి. మీకు ఈ సంవత్సరం మొత్తంలో ఈ నెలలో వచ్చినంత మంచి ఈ నెలలో జరగదు. స్వస్తి.